అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. మనకు ఈ రైతుల ఖాతాల్లోకి మనకు కేవలం ఒక్కొక్క రైతుకు కూడా మనకు కేవలం ఈ జిల్లాల్లోని వారికి ఎకరానికి పదిహేను వేల రూపాయలను విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఇక ఈ డబ్బులు ఏ తేదీ నుంచి జమ అవుతున్నాయి ఏంటి అనే సమాచారాన్ని మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోని లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఇలాంటి వీడియోలను మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కురిసినటువంటి వర్షాలకు దాదాపు రెండు లక్షల మంది రైతన్నులైతే ఒక లక్ష హెక్టార్లలో అయితే పంట నష్టపోయారని ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక నష్టపోయినటువంటి పంటకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేయబోతూ ఉన్నారు. ఇక దీనికి సంబంధించి వ్యవసాయ శాఖ అధికారులతో మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే చర్చించడం జరిగింది. ఇక ఆయన చర్చించి నిర్ణయం అయితే తీసుకున్నారు. ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి గతంలో పదివేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇప్పుడు అలా కాకుండా మనకు ఒక్కో రైతుకు కూడా మనకు ఎకరానికి పదిహేను వేల రూపాయలు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు దాదాపు పదకొండు జిల్లాల్లోని రైతులకు మాత్రమే డబ్బులు అయితే వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల రైతులకైతే డబ్బులు అయితే రాదు. కేవలం పదకొండు జిల్లాల వారికి మాత్రమే డబ్బులు అయితే వస్తాయి. ఈ పదకొండు జిల్లాల్లోని రైతులకు ఒక్కొక్క రైతుకు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయలు చొప్పున మనకు ఈ తేదీన సాయంత్రం నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోనైతే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.